Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs 2024 November 25. Today current affairs headline. The first one, America జాతీయ ఆరోగ్య సంస్థ డైరెక్టర్గా ఎవరు వచ్చారు లేటెస్ట్గా. నెక్స్ట్, ఐపీఎల్ వేలంలో రిషబ్ పంత్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారమ్మా, అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్ అని పిలుస్తారు కదా. నెక్స్ట్ వన్, ఐఎస్ఏలో 104వ సభ్య దేశం అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో లేటెస్ట్గా ఒక దేశం చేరింది. Next one, Indian bank MD మరియు సీఈఓగా ఎవరు వచ్చారో మాట్లాడదాం. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారనేది మాట్లాడతాం. నెక్స్ట్, PSLV C59, PSLV C60 ప్రయోగాల గురించి ఇంప్లిమెంట్ చేశారు లేటెస్ట్గా వార్తల్లోకి వచ్చి. ఆల్రెడీ మీకు PSLV C59 గురించి మాట్లాడాం. మరొక అప్డేట్ పాయింట్ ఏంటంటే ఏమన్నా స్వామి వివేకానంద తెలుసు మీకు. మరి ఈయన 162వ జయంతి మనకి 2025 జనవరి 12 గురించి నిన్నటి రోజున అంటే మోడీ గారు ప్రధానమంత్రి మన్ కీ బాత్ 116వ కార్యక్రమంలో మన్ కీ బాత్ 116వ కార్యక్రమంలో మాట్లాడారు. మీకు మన్ కీ బాత్ కార్యక్రమం గురించి తెలిసిన ప్రతి నెల చివరి ఆదివారం రోజున మాట్లాడితే ప్రతి ఆదివారం చివరి ఆదివారం రోజున ప్రతి నెల చివరి ఆదివారం రోజున మాట్లాడుతూ ఉంటారు మోడీ గారు. మరి లేటెస్ట్గా 2024 నవంబర్ 24వ తారీఖున మన్ కీ బాత్ 116వ కార్యక్రమం జరిగింది. మరి దీంట్లో అంటే స్వామి వివేకానంద 162వ జయంతి గురించి మాట్లాడారు. అలాగే వికసిత్ భారత్ యువ సమ్మేళనం గురించి, అంటే వికసిత్ భారత్ యువ సమ్మేళనం అనేది మనకి 2025 జనవరి 11, 12 తేదీలో ఇలా భారత మండపంలో జరపబోతున్నారు. దీనికోసం అంటే వికసిత్ భారత్ యువ సమ్మేళనం అనేది యువకుల యొక్క ఆలోచన తీరు ఎలా ఉండాలి, భిన్నంగా ఉండాలి, వారి ఆలోచన ప్రపంచానికి గుర్తింపుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సమ్మిట్ని జరపబోతున్నారు. 2025 వికసిత్ భారత్ యువ సమ్మేళనం జనవరి 11 నుంచి 12 ఎక్కడ భారత మండపం అంటే న్యూఢిల్లీ అని గుర్తుపెట్టుకోవాలి. 116వ మన్ కీ బాత్ కార్యక్రమంలో నిన్నటి రోజున మోడీ గారు స్వామి వివేకానంద 162వ జయంతి గురించి మాట్లాడారు. స్వామి వివేకానంద 162వ జయంతి 2025 జనవరి 12 అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. ఓకే, ఫస్ట్ current affairs మనం గమనిస్తే 15% చిన్నారులు అంటే భారత్లోనే అనేది ఒక ఆర్టికల్ రూపంలో వచ్చింది నాన్న. గమనిస్తే 2050 నాటికి ప్రపంచంలో అత్యధిక శాతం చిన్నారులు భారతదేశంలోనే ఉంటారు అనేది ఒక రిపోర్టు. అప్పటికి దేశ జనాభాలో వారి శాతం 20.7% అంట. ప్రపంచ జనాభాలో ఎంత అంటే 14.9%. మరి రిపోర్ట్ ఇచ్చింది ఎవరన్నా అంటే UNICEF state of the world childrens 2024 report. అంటే వారు ఏం చెప్తున్నారు అంటే 2050 నాటికి చిన్నారులు 15% చిన్నారులు భారతదేశంలోనే ఉంటారంట. వారు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఎంత ఉంటారు అంటే భారతదేశంలో వారి జనాభా ఎంత పెరుగుతుందంటే 20.7% పెరుగుతుంది. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 14.9% పెరిగే అవకాశం ఉందని రిపోర్ట్ ఇచ్చింది UNICEF state of world childrens. మరి దీంట్లో ప్రధానంగా 2050 నాటికి ప్రపంచ చిన్నారుల జనాభా సుమారు మూడో వంతుది China, Bharat second place Bharat and third one Nigeria, పాకిస్తాన్లో ఉంటారంట. నెక్స్ట్ 2050 నాటికి చిన్నారుల జనాభా ఎక్కువగా ఉన్న దేశాలు ఇక్కడ గమనిస్తే చిన్నారుల కోటలో దేశ జనాభా శాతము అంటే ప్రపంచ జనాభాలో శాతం. అంటే భారతదేశం ఫస్ట్ ప్లేస్ అన భారతదేశం ప్రపంచ జనాభాలో చూస్తే 14.99% ఉంటుందంట. అదే దేశ జనాభాలో అయితే 20.7%. మరి చిన్నారులకి జనాభా 35 కోట్లు ఉంటుందంట అంటే 2050 నాటికి. ఓకే, భారతదేశం గుర్తుపెట్టుకో సరిపోద్ది. భారతదేశం ఓవరాల్గా Bharat and China, Nigeria, Pakistan and Congo top 5లో ఉంటాయి 2050 నాటికి. Okay, India, China, next Nigeria, Pakistan, Congo దేశాలు 2050 నాటికి చిన్నారుల యొక్క జనాభా పెరుగుదల టాప్ 5 ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ నాన్న. ఇక నెంబర్స్ అవసరం లేదు కానీ టాప్ 5 కంట్రీస్ గుర్తుపెట్టుకో. ఓకే, నెక్స్ట్ current affairs గమనిస్తే భారీగా సైనిక వ్యయము.
అంటే కొన్ని దేశాలు రక్షణ రంగానికి చాలా ఇంపార్టెంట్ ఇస్తాయి డిఫెన్స్ పరంగా, అంటే ఆయా దేశాలు శత్రు దేశాల నుంచి కాపాడుకోవడానికి అలా మిలిటరీ పరంగా అత్యధిక దేశాలు ఏ దేశాలు ఖర్చు చేస్తున్నాయి అనేది లేటెస్ట్గా వార్త వచ్చిన. అంటే గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2024 వారు రిపోర్ట్ ఇచ్చారు. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2024 ఇండెక్స్ ఆధారం అంటే దేని ఆధారంగా ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది? గ్లోబల్ పీస్ ఇండెక్స్ అంటే ప్రపంచంలో ఉన్న శాంతి పరంగా చూసుకుంటే మిలిటరీ అంటే భారీగా సైనిక వ్యయాలు దేశాలు ఉన్న భారీగా సైనిక వ్యయం ఎక్కువ ఉన్న దేశాలు చూద్దాం. గమనిస్తే అంతర్జాతీయ భౌగోళిక రాజకీయాలు అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. దాంతో అనేక దేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడంపై ఎక్కువగా దృష్టి పెడుతున్నాయి. మరి ఈ క్రమంలో సైనిక వ్యయాన్ని అవి బాగా పెంచుకుంటున్నాయి. దాంతో విశ్వశాంతి ప్రమాదంలో పడుతుంది. ప్రపంచంలో గత సంవత్సరం సైనిక వ్యయం అధికంగా చేసిన దేశాలు ఏవంటే అంటే 2023 రిపోర్ట్ అమ్మా. మరి ఫస్ట్ వన్ ఏముందంటే అమెరికా, USA. ఇక్కడ నెంబర్ మనకు అవసరం లేదు, USA. Second one China, third one India ఉంది నాన్న, ఫోర్త్ వన్ ఉత్తర కొరియా, ఫిఫ్త్ వన్ రష్యా. సైనిక వ్యయాలు ఎక్కువ చేసిన దేశాల్లో ఇవి టాప్ 5 ఉన్నాయి. Next Saudi Arabia, Ukraine, UK, Germany, దక్షిణ కొరియా కూడా చూసుకోవాలి. Okay, top 5 America, China, India, ఉత్తర కొరియా, రష్యా. భారీగా సైనిక వ్యయం ఖర్చు పెడుతున్న దేశాలు 2023 report. Okay, next current affairs. America జాతీయ ఆరోగ్య సంస్థ డైరెక్టర్. ఇటీవల కాలంలో ట్రంప్ నవంబర్ 5వ తారీఖున అమెరికాకి 47వ ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత మరి ఆయన ప్రమాణ స్వీకారం 2025 జనవరి 20వ తారీఖున చేస్తారని మాట్లాడుకున్నాం. ఈ సమయంలో మంత్రివర్గాన్ని నియమిస్తున్నారు. రక్షణ శాఖ మంత్రి అవ్వచ్చు, విద్యాశాఖ మంత్రి అవ్వచ్చు, విదేశాంగ శాఖ మంత్రి, అనేక పదవులు తీసుకొస్తున్నారు. ఇప్పుడు దాంట్లో భాగంగా అమెరికా జాతీయ ఆరోగ్య సంస్థ డైరెక్టర్గా ఎవరు వచ్చారు? మన భారతదేశం మూలాలను వ్యక్తి, భారతదేశం మూలాలను వ్యక్తి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ అంటే ANIH డైరెక్టర్గా Jay Bhattacharya. Jay Bhattacharya National Institute of Health అంటే అమెరికా జాతీయ ఆరోగ్య సంస్థలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ డైరెక్టర్గా జై భట్టాచార్య గారు వచ్చారు. మరి వ్యవసాయ శాఖ మంత్రిగా బ్రూక్ రోలిన్స్ వచ్చారమ్మా. బ్రూక్ రోలిన్స్ గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అమెరికా అటార్నీ జనరల్గా పామ్ బోండి వచ్చారని మాట్లాడుకున్నాం. పామ్ బోండి.
నెక్స్ట్ అమెరికా ఎడ్యుకేషన్ మినిస్టర్ విద్యాశాఖ మంత్రిగా లిండా మెక్ మోహన్ గారు వచ్చారు. లిండా మెక్ మోహన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs, ఐపీఎల్ వేలంలో రిషబ్ పంత్ 24th November 24th IPL వేలం జరిగింది. అంటే 2025కి సంబంధించి 2025 18th ఐపీఎల్కి సంబంధించి మరి క్రికెట్కి సంబంధించిన ఐపీఎల్ గురించి వేలం అత్యధికంగా చాలామందికి దాదాపుగా ఒక 20 మందికి 10 కోట్లకు పైగానే పలికింది నాన్న. ఒక్కసారి ఈ ఐపీఎల్ వేలం రిషబ్ పంత్, మరి రిషబ్ పంత్ యొక్క ఖరీదు ఎంతంటే 27 కోట్లు పలికారు, 27 కోట్లుగా ఆయన్ని గుర్తించారు. సెకండ్ నెంబర్ శ్రేయస్కు 26.75 కోట్లు, అంటే 25 లక్షలు తేడా ఇద్దరికి. దీంట్లో ప్రధానంగా వెంకటేష్ అయ్యర్కి మరి ఎంత పలికిందంటే 23.75 కోట్లు అనేది గుర్తుపెట్టుకోవాలి. మరి ఐపీఎల్ సీజన్ మనకి 18 సీజన్ 2025 మార్చి 14 నుండి మే 15 వరకు జరుగుతుంది. మే 15 వరకు ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఇది 2008 నుంచి కండక్ట్ చేస్తున్నారు. మరి ఐపీఎల్ ఫౌండర్ లలిత్ మోడీ గారిని మాట్లాడుకున్నాం, Lalit Modi. Next current affairs, ఐఎస్ఏలో 104వ సభ్యదేశం అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. దీన్ని 2015 నవంబర్ 3వ తారీఖున ఏర్పాటు చేసాం. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఐఎస్ఏ ప్రధాన కార్యాలయం అంటే గురుగ్రామ్ అంటే హర్యానాలో ఉంది, హర్యానా. మరి 104వ సభ్య దేశంగా ఏం చేరిందంటే అర్మేనియా చేరింది, అర్మేనియా దేశం చేరింది. మరి ఐఎస్ఏ ముఖ్య ఉద్దేశం 2030 నాటికి 100 బిలియన్ల డాలర్లు పెట్టుబడులను సమకూర్చడము. నెక్స్ట్ 1000 గిగావాట్ల సౌరశక్తిని ఉత్పత్తి చేయడం, సోలార్ ఎనర్జీని ప్రొడక్ట్ చేయడం. నెక్స్ట్ అంటే 1000 మిలియన్ల జనాభాకు సౌరశక్తిని, పర్యావరణ రహిత శక్తిని సరఫరా చేయడం ద్వారా ప్రతి సంవత్సరము 1000 మిలియన్ టన్నుల ఉద్గారాలను తగ్గించడం అనేది దీని ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నారు. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ లేటెస్ట్గా ఏ దేశం చేరింది? అర్మేనియా చేరింది. దీంట్లో ఇండియా కూడా మెంబరు, ఎందుకంటే మన ఇండియాలోనే దీని హెడ్ క్వార్టర్ ఉంది. 24/7 సోలార్ విలేజ్ మోండేరా గుజరాత్లో ఉంది. అంటే ఇండియా ఫస్ట్ 24/7 సోలార్ విలేజ్గా దేని గుర్తిస్తారంటే మోండేరా అంటే గుజరాత్. 24/7 second solar village Sagasahi ఇది ఒడిశాలో ఉందనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అవుతున్నాను. కర్బన ఉద్గారాలను తగ్గించాల ఉద్దేశంతో సోలార్ ఎనర్జీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది ఇండియా.
Next current affairs, Indian bank MD మరి CEO అంటే మేనేజింగ్ డైరెక్టర్ అండ్ CEO అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. మరి ఇండియన్ బ్యాంక్ అంటే ప్రభుత్వ రంగ బ్యాంకు, దానికి ఎండి మరియు సిఇఓగా ఎవరు వచ్చారంటే బినోద్ కుమార్ గారు వచ్చారు. బినోద్ కుమార్. మరి బినోద్ కుమార్ గారు ప్రస్తుతం పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పనిచేస్తున్నారు. అంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ అయిన పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పనిచేస్తున్నారు. మరి బినోద్ కుమార్ ఎవరి స్థానంలో వచ్చారంటే ఎస్ఎల్ జైన్ స్థానంలో వచ్చారు. ఎస్ఎల్ జైన్ స్థానం అంటే ఎస్ఎల్ జైన్ యొక్క పదవీ కాలం అనేది 2024 డిసెంబర్తో ముగుస్తుంది. మరి ఆ సమయంలో ఈయన రాబోతున్నారు, ఈయన నియమించారు బినోద్ కుమార్ అంటే Indian bank MD and CEO. మరి ఇండియన్ బ్యాంక్ 1907 ఆగస్టు 15వ తారీఖున ఏర్పాటైంది. దీని ప్రధాన కార్యాలయం చెన్నై, చెన్నై అని గుర్తుపెట్టుకోవాలి నాన్న. మరి అయితే ప్రస్తుతం గవర్నమెంట్ బ్యాంకులు ఇండియాలో public sector banks and total public sector banks లేదా ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎన్ని ఉన్నాయంటే 12. ఇది గత ఎస్ఐలు అడిగాడు నాన్న. దీంట్లో ప్రధానమైనది ఏంటంటే అతిపెద్ద bank SBI, State Bank of India. State Bank of India 1955లో ఏర్పాటైంది. ప్రభుత్వ రంగంలో అతిపెద్ద బ్యాంకుగా గుర్తింపు ఉంది. ప్రస్తుతం ఎస్బీఐ చైర్పర్సన్గా చల్లా శ్రీనివాస్ గారు పనిచేస్తున్నారు. ఓకే, చల్లా శ్రీనివాస్ చెట్టి, శ్రీనివాస్ చెట్టి అంటే మన తెలుగు వ్యక్తినా, అంటే తెలంగాణకు చెందిన వ్యక్తినా. అలాగే సెబీకి అయితే Security Exchange Board of India, stock market bank అని పిలుస్తారు. దీనికి ఒక ఉమెన్ పనిచేస్తున్నారు. గత లోపల వచ్చారమ్మా మాధవపురి బచ్చు, మాధవపురి బచ్ అని గుర్తుపెట్టుకోవాలి. అదే ఎల్ఐసికి అయితే సిద్ధార్థ మెహంతి అని గుర్తుపెట్టుకోవాలి, సిద్ధార్థ మెహంతి. అదే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అయితే మనకి శక్తికాంత దాస్ గారు పనిచేస్తున్నారు గవర్నర్గా. ఓకేనా. మరి ఇండియన్ బ్యాంక్ ఎండి సిఈగా వచ్చింది వినోద్ కుమార్, ఎవరి స్థానంలో అంటే ఎస్ఎల్ జైన్ స్థానంలో. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న జార్ఖండ్ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్, ఈయన ఒక ట్రైబల్కి చెందిన వ్యక్తి హేమంత్ సోరెన్. జార్ఖండ్ యొక్క ఎలక్షన్ ఫలితాలు మనకి నవంబర్ 23వ తారీఖున రావడం జరిగింది నాన్న. మరి ఈ తరుణంలో మరలా ఈయన జార్ఖండ్ సీఎంగా వస్తున్నారు. మరి ఈ మంత్ నవంబర్ 28వ తారీఖున ప్రమాణం స్వీకారం చేస్తున్నారు. ప్రమాణ స్వీకారము. జార్ఖండ్ 14వ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ వార్తలకు వచ్చారు. జార్ఖండ్ 14వ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్. మరి జార్ఖండ్ యొక్క మొత్తం అసెంబ్లీ స్థానాలు 81 మీకు తెలుసు. మరి దీంట్లో 81 మంది సభ్యులున్న జార్ఖండ్ అసెంబ్లీలో ఇండియా కూటమి 56 సీట్లు అండ్ 24 సీట్లు దక్కించుకుంది. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా మనకి నవంబర్ 28వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇటీవల కాలంలో నాన్న కేరళలో మనకి కేరళ వైనాడ్ నియోజకవర్గంలో ఎలక్షన్ జరిగాయి. అక్కడ ప్రియాంక గాంధీ పోటీ చేసి దాదాపుగా 4 లక్షల పైగా మెజార్టీ సాధించింది నాన్న. అంటే ప్రత్యర్థి పైన ప్రియాంక గాంధీ గారు అంటే రాహుల్ గాంధీ యొక్క సిస్టర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కేరళ వైనాడ్ అనే స్థానంలో.
Next current affairs, PSLV C59, PSLV and C60 ప్రయోగాలు వార్తలు ఉన్నాయి. ఆల్రెడీ మనకి PSLV C59 గురించి డిస్కషన్ చేసాం నాన్న. మళ్ళీ ఒకసారి రీకాల్ చేస్తున్నారు రెండు కూడా. లేటెస్ట్గా PSLV C60 కూడా C60 వార్తలకు వచ్చింది. పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వారు ప్రయోగిస్తున్నారు. మరి 2024 డిసెంబర్ 4న PSLV C59 ప్రయోగం చేయబోతున్నారు. అలాగే 2024 డిసెంబర్ 24న, అంటే డిసెంబర్ 4 అయితే PSLV C59, December 24 PSLV C60 ప్రయోగం చేయబోతున్నారు. మరి దీంట్లో PSLV C59 rocket ద్వారా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా 3 అనే ఉపగ్రహంతో పాటు మరో 4 చిన్న తరహా ఉపగ్రహాలను కూడా పంపిస్తున్నారు 2024 డిసెంబర్ 4వ తారీఖున. PSLV C60 ద్వారా రీసాట్ 1B, రీసాట్ 1B ఉపగ్రహం మరియు 4 వాణిజ్య ఉపగ్రహాలను పంపించబోతున్నారు 2024 డిసెంబర్ 24 అని గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో ఇస్రో ప్రయోగించిన, ఇస్రో సాధించిన ఘనతలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి నాన్న. GSLV F-14, Rumi 1 rocket, Vikram S rocket, Chandrayaan, Gaganyaan, Chandrayaan 3 and Chandrayaan 3 land అయ్యింది, ల్యాండ్ అయ్యే ప్రదేశాన్ని ఏమంటాము, ఇవన్నీ మీకు చాలా చాలా ప్లస్ అవుతాయి. భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వారు ప్రయోగిస్తున్న, అలాగే GSLV F-14, అలాగే రూమీ 1 రాకెట్ ఈసారి వచ్చే అవకాశం ఉంది. రూమీ 1 రాకెట్ ద్వారా 53 ఉపగ్రహాలు, 50 శాటిలైట్స్ చాలాసార్లు చెప్పాను మీకు, ఒకసారి రీకాల్ చేసుకున్నాను. నెక్స్ట్ current affairs, పార్లమెంటు సమావేశాలు, శీతాకాల సమావేశాలు అనేది వార్తలకు వచ్చింది 2024. మరి నవంబర్ 25 నుంచి డిసెంబర్ 20 వరకు, అంటే ఏ రోజున ప్రారంభమైనా నవంబర్ 25 నుంచి డిసెంబర్ 20 వరకు జరుగుతాయి. నవంబర్ 26వ తారీఖున శీతాకాల పార్లమెంట్ సమావేశాలకి అనేది హాలిడే ఇస్తారు. మరి ఎందుకంటే ఆ రోజు నేషనల్ లా డే ఉంది అండ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే, అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏర్పాటై 75 ఇయర్స్ అవుతుంది రేపు. అంటే రేపటికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏర్పాటై 75 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. బట్ ఈ సందర్భంగా 75 రూపీస్ యొక్క వెండి కాయిన్ కూడా, వెండి నాణ్యమును కూడా ఆవిష్కరణ చేయబోతున్నారు అనేది మనం మాట్లాడుకున్నాం. మరి ఈ పార్లమెంట్ సమావేశాలు మొత్తం 16 బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ 16 బిల్లులను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దాంట్లో ప్రధానంగా జమిలి బిల్లును చేర్చే అవకాశం. జమిలి బిల్లు అంటే జమిలి ఎన్నికల గురించి, అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, దేశం మొత్తం మీద ఒకే ఎన్నిక ఒకే దేశం అనేది మనకు వార్తలో ఉంది. దానిపైన రామనాథ్ కోవింద్ కమిటీ కూడా నియమించారని గతం లోపల చెప్పుకున్నాం. మరి మణిపూర్ అల్లర్లపై కూడా చర్చిస్తారంటే మణిపూర్ వైలెన్స్ అనేది చాలా ఇష్యూ జరిగింది 2023 మే 3వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. దానిపైన అజయ్ లంబా కమిటీ, గీతా మిట్టల కమిటీ కూడా వేస్తారు. ఈ గీతా మిట్టల కమిటీ అనేది మనకి SI మెయిన్స్ అడిగాడు నాన్న.
మరి వాయు కాలుష్యం అంటే వాయు కాలుష్యం ముప్పు పైన కూడా చర్చిస్తారు. వాయు కాలుష్యం ప్రస్తుతం ఢిల్లీలో చూస్తాం. AQI అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది చాలా వాయు కాలుష్యం ఎక్కువగా తీవ్రత ఎక్కువ ఉందనేది సుప్రీంకోర్టులో కూడా ప్రస్తావించారని మాట్లాడుకున్నాం. ఇప్పుడు పార్లమెంట్లో మొత్తం ఎన్ని బిల్లులు ప్రవేశపెట్టాలి ఇవన్నీ చర్చించేశారు కదా, మొత్తం చర్చించారు. దీనికి హెడ్గా ఎవరు ఉన్నారంటే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షత వహించారు దీనికి. మరి 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పాత పార్లమెంట్ భవనంలో సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో నిర్వహించున్నారు. పాత పార్లమెంటు భవనంలో సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో నిర్వహించున్నారు. మరి 30 రాజకీయ పార్టీలకు చెందిన 40 మంది రాజకీయ నేతలు హాజరయ్యారు నిన్నటి రోజున. అంటే పార్లమెంట్ సమావేశాలను ఏ విధంగా కండక్ట్ చేయాలి ఇవన్నీ వార్తల్లోకి వచ్చాయి. 30 రాజకీయ పార్టీలకు చెందిన 40 మంది రాజకీయ నేతలు హాజరయ్యారు. దీనికి హెడ్గా దీనికి అధ్యక్షత వహించింది మనకి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. మరి ఈ రోజు నుంచి మనకి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఎప్పటి వరకు అంటే డిసెంబర్ 20 వరకు శీతాకాల సమావేశాలు. నెక్స్ట్ current affairs, మలేరియాకు దోమకాటే మందు. అదేంటి సార్ ఎలా ఉంది మా టైటిల్ అంటే మలేరియాను కలిగించేది ఏంటి మనకి ఒక దోమ. దోమ కాటు వలన మన శరీరంలో పరాన్న జీవి వెళ్తుంది, ప్లాస్మోడియం వైవాక్స్ అంటే ప్లాస్మోడియం వైవాక్స్ అని పిలుస్తారు. ఈ వైరస్ మన శరీరంలోకి వెళ్తుంది కావున మనకు రక్త కణాలు క్షీణించిపోతాయి. దానివల్ల ఫైనల్గా జ్వరం వస్తుంది మనకి, దాన్నే మలేరియాగా కండక్ట్ చేస్తాం. ఇప్పుడు మలేరియా కలిగించే దోమ కదా, ఈ దోమను పంపించినప్పుడు శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే దాన్ని క్షీణింపజేసి దాన్ని నశింపజేసి ఇప్పుడు ఏదైతే దోమ మనకి శరీరంలో రక్తం ప్రవేశపెడుతుందో మనకు కాటేస్తుందో దాని ద్వారా రోగ నిరోధక శక్తి మన శరీరానికి రోగ నిరోధక శక్తి పెరిగే అవకాశాన్ని కల్పించి ఈ వ్యాధిని తగ్గించే దిశలో భాగంగా లేటెస్ట్గా లండన్ శాస్త్రవేత్తల వార్తలకు వచ్చారు. మరి మలేరియాకు దోమకాటే మందంట. మరి London School of Hygiene and Tropical Medicine శాస్త్రవేత్తల వార్తలకు వచ్చారు. మరి అనాలిఫిస్ దోమ కుట్టినప్పుడు దాని శరీరంలో ప్లాస్మోడియం ఫాల్సిపారం అనే మలేరియా కారక పరాన్నజీవులు మన శరీరంలోకి ప్రవేశించి నేరుగా కాలేయంలోకి ప్రవేశించి ఎర్ర రక్త కణాలు ఇన్ఫెక్షన్ కలిగజేస్తాయి. పరాన్నజీవులో రెండు రకాల జన్యు మార్పులు చేశారు. అంటే దీంట్లో మొదటి రకం ఏంటంటే GA1, second రెండవ రకం GA2, అంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 అంటారు కదా. మరి మొదటి రకం పరాన్నజీవులు మనిషి కాలేయంలోకి ప్రవేశించిన తర్వాత దాదాపు 24 గంటల వరకు సంఖ్యను పెంచుకోలేవు. ఎప్పుడైతే సంఖ్యను పరాన్నజీవులు పెంచుకోలేవో దానివల్ల మానవుడికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మరి రెండో రకం పరాన్నజీవులు కాలేయంలోకి ప్రవేశించిన 6 రోజుల వరకు అచేతనంగా ఉంటాయి, అంటే ఎటువంటి ప్రమాదానికి గురి చేయవు. మరి సింపుల్గా చెప్పాలంటే ఈ పాయింట్ గురించి, పరాన్నజీవుల్లో మార్పులు చేసి బలహీనపరిచి అదే దోమకాటు ద్వారా వాటిని వ్యాపింపజేసి రోగ నిరోధక శక్తిని పెరుగుతుందట. రోగ నిరోధక శక్తిని పెరుగుతుంది. మానవుడికి ఎప్పుడైతే రోగ నిరోధక శక్తి ఇమ్యూనిటీ పవర్ పెరిగిందో మనకి మలేరియా వ్యాధి అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల మంది బట్ మలేరియా వ్యాధిని బారిపడుతున్నారని ఇటీవల మన WHO ప్రకటించింది. లేటెస్ట్గా ఈజిప్ట్ దేశాన్ని మలేరియా ఫ్రీ కంట్రీగా ప్రకటించింది WHO. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మలేరియాకు దోమకాటే మందు ఈ వార్తలు రావడం జరిగిందా? మరి ఏ శాస్త్రవేత్త అంటే London School of Hygiene and Tropical Medicine శాస్త్రవేత్తలు. Okay, next current affairs, global network readiness index 2024. మరి రిపోర్ట్ ఇచ్చింది పోర్చులాన్ ఇన్స్టిట్యూట్ మరియు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని సైడ్ బిజినెస్ స్కూల్ సంయుక్తంగా 133 దేశాల్లో ఈ జాబితాను రిలీజ్ చేసింది. మరి ఈ జాబితాలో అమెరికా, సింగపూర్, ఫిన్లాండ్ దేశాలు వరుసగా తొలి 3 స్థానాల్లో నిలిచాయి. మరి ఈ జాబితాలో భారత్ ఏమో 53.63 స్కోరుతో 49వ స్థానంలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. గ్లోబల్ నెట్వర్క్ రెడీనెస్ ఇండెక్స్ లేటెస్ట్గా వచ్చిన ఇండెక్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో వార్తలు వచ్చిన peace index, global hunger index and happiness index మనం చూస్తూ ఉండాలి. గ్లోబల్ నెట్వర్క్ రెడీనెస్లో ఇండియా ప్లేస్ 49, అదే హ్యాపీనెస్లో అయితే 126, అదే పీస్లో అయితే 116 ప్లేస్. జెండర్ ఈక్వాలిటీలో ఇండియా ర్యాంక్ లింగ నిష్పత్తిలో 2024 పరంగా 129 ఉందనేది మీకు తెలుసునానా. అదే హెన్లీ పాస్పోర్ట్లో 82 ఉంది. గ్లోబల్ ఎన్విరాన్మెంట్లో ప్రపంచ పర్యావరణంలో 176 ప్లేస్లో ఇవన్నీ చూస్తూ ఉండాలి. మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది పోటీ పరీక్ష ఇండెక్స్ నుంచి, అంటే 1 or 2 marks వచ్చే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.